Karthika Deepam serial ఈ సీరియల్ ఎంత సూపర్ హిట్ అయ్యిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సీరియల్ అయిపోయి దాదాపుగా ఏడాది అవ్వొస్తోంది. ఇక ఏడాది తర్వాత karthika deepam serial ఇది నవ వసంతం అంటూ ప్రోమో రిలీజ్ చేశారు. డాక్టర్ బాబు మరియు వంటలక్క మరలా కనిపించడంతో ఆడియన్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వంటలక్క మరియు డాక్టర్ బాబు మరలా స్క్రీన్ మీద కనిపించడంతో ఈ సీరియల్ స్టోరీ ఎలా ఉండబోతుందని ఆడియన్స్ అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. రీసెంట్గా ఈ ప్రోమో రిలీజ్ అయిన తర్వాత డాక్టర్ బాబు మరియు వంటలక్క karthika deepam సీరియల్ని ఎలా సక్సెస్ చేశారో అలాగే ఇప్పుడు కూడా అలానే సక్సెస్ చేయండి, ఈ సీరియల్ని ఆదరించండి అంటూ కూడా ఫ్యాన్స్కి తెలియజేశారు. ఇక అసలు విషయానికి వస్తే ఈ సీరియల్ స్టోరీ తమిళ్లో ప్రసారమైన చెల్లమ్మ సీరియల్కి రీమేక్. తన కూతురిపై ఎనలేని ప్రేమను కలిగి ఉండే ఒంటరి పల్లెటూరి తల్లి కథే ఈ సీరియల్. మరి ఈ సీరియల్కి మన తెలుగు నేటివిటీ తగ్గట్టుగా కొన్ని మార్పులు చేసి ఈ సీరియల్ని తీస్తున్నారు. తమిళ్లో ఈ చెల్లమ్మ సీరియల్ మంచి సూపర్ హిట్ సీరియల్గా సాధించింది. మరి మన తెలుగులో కూడా చూస్తుంటే ఈ సీరియల్ సూపర్ హిట్ అవుతుందనే అనిపిస్తోంది. మరి ఈ సీరియల్ కోసం మీరు కూడా ఎదురు చూస్తున్నట్లయితే ఎస్ అని మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడగలుగుతారు.